Hey hi guys, welcome back to my channel Sandy Rammi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం అనమాట. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా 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 హ్యాపీగా ఉంటాం. So guys, first of all video ఏంటో నేను ఇప్పుడే చెప్పేస్తాను. సో మనం బయట ఎక్కువగా ఖర్చు చేయకుండా నేను సింపుల్గా హోమ్ రెమెడీ అయితే చెప్పబోతున్నాను. దేని గురించి అంటే హెయిర్ గురించి అనమాట. సో మన haircare మనకు చాలా ఇంపార్టెంట్. ఆఫ్టర్ డెలివరీ అయినా చాలా మందికి హెయిర్ ఫాల్ చాలా ఉంటుంది. సో మేబీ నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ ఉంది. సో అందుకని నేను కొన్ని కొన్ని నేను ఇంట్లోనే, నేనైతే ఇంతవరకు సీరియస్గా చెప్తున్నా, ఇంతవరకు నేను బయట నుంచి అంటే కొత్త కొత్త ఆయిల్స్ అని స్ప్రేస్ అని ఏమేమో వస్తున్నాయి మార్కెట్లోకి. సో నేను ఏవి తీసుకోలేదు, ఏవి నేను వాడను కూడా. జస్ట్ ఒక కోకోనట్ ఆయిలే వాడేదాన్ని. నేను ఆ కోకోనట్ ఆయిల్లోకి విలేజ్లో దొరికే వాటితోనే నేను ఆ కొబ్బరి నూనెలో వేసి ఏది చేసుకున్నా అట్లనే వేసుకుంటా, కానీ బయట నుంచి అయితే ఏది తీసుకోలేదు, అంటే కొత్త కొత్త ప్రోడక్ట్స్తో. సో ఎక్కువ ఖర్చు చేయకుండా మన ఇంట్లో మనం మంచిగా చేసుకుని మంచి రెమెడీ అయితే మీకు చెప్తాను. సో నేనైతే మంత్లీ వైజ్ అలా చేసుకుంటూ ఉంటాను. బట్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను కొంచెం గ్యాప్ ఇచ్చేసాను అనమాట. సో అందుకే కొంచెం నాకు హెయిర్ ఫాల్ అనేది ఉంది. సో నేను అందుకే మళ్ళీ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మీరు మన యూట్యూబ్ ఫ్యామిలీ మనమందరం ఒక్కటే కాబట్టి, సో నేను ఏం చేసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి, సో ఈ వీడియో చేయడానికి రీజన్ అనమాట. ఫస్ట్ అయితే ఒక 4 కొబ్బరి నూనె తెప్పించుకున్నాను. ఎందుకు చిన్న చిన్నవి తెప్పించుకున్నాము అంటే పెద్దవి దొరకలేదు. సో అందుకే చిన్న చిన్నవి అయితే నేను 4 తెప్పించుకున్నాను అనమాట. నాకైతే వన్ మంత్ అని లేదు, ఇది చాలా మంచిగా రావచ్చు, 2-3 మంత్స్ కూడా రావచ్చు. రెగ్యులర్గా వాడేటోళ్ళకి, 1 by 1 day వాడే వాళ్ళకి, వీక్లీ వన్స్ వాడే అది డిపెండ్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేను 4 కొబ్బరి నూనెలు అయితే కోకోనట్ ఆయిల్ తెప్పించాను అనమాట. సో ఇది పక్కకు పెట్టేసేద్దాం. సో నేను ముందుగా మీకు కావాల్సిన రెమెడీస్ అయితే చెప్తున్నాను. సో మెయిన్గా ముద్ద మందారం పువ్వు అనమాట. సో నా వేలికి మ్యాచింగ్ అయిపోయింది కదా. సో ముద్ద మందారం ఇది ఎంత మంచిది అంటే, ముద్ద మందారం పువ్వు ఆకు రెండు చాలా మంచిది. సో నేను ఎలా చేస్తానో ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసి చూడండి. ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్, సో వాళ్ళు కూడా అడవిలో దొరికిన అన్ని వనమూలికలు అంటే వనమూలికలు అన్ని మూలికలతో ఆయిల్ ప్రిపేర్ చేస్తారు, అవునా? సో మనకి ఇక్కడ అన్నీ దొరకకపోయినా కొన్ని దొరికినా ఆ దొరికిన వాటితో మనమైతే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. సో నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సో అది మీకు కూడా నేను షేర్ చేసుకుంటాను అనమాట. ముద్ద మందారం పువ్వు అలాగే ఆకులు అనమాట. సో ఆకులు బాగా కడిగేసి పెట్టేసుకోవాలి అనమాట. ఇలా గ్రీన్గా ఉండాలి ఆకు, ఓకేనా? వాడి పట్టింటాయి, వాడింటాయి కదా, అలాంటి తీసుకోకండి, ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఇది కరివేపాకు. సో ఇది కొమ్మది ఇరుచుకొని వచ్చానమాట. సో కరివేపాకు ఇవి మూడు వేసి, మూడు కాకపోయినా ఇందులోకి చాలా ఉన్నాయి, మనం వేసుకోవాలంటే చాలానే వేసుకోవచ్చు. నేను మూడు వేసుకుంటున్నాను. మనకి ముద్ద మందారం పువ్వు మంచిదే, ముద్ద మందారం ఆకు మంచిదే, కరివేపాకు ఇంకా మంచిదే. సో ఇవన్నీ మనం వేసుకొని చేసుకుందాం, ఓకేనా? సో కోకోనట్ ఆయిల్ అయితే హెయిర్కి ఏ ప్రాబ్లం ఉండదు. సో కోకోనట్ ఆయిల్ కూడా. సో మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం మీకైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఇలాంటిది ఏదైనా మనం బౌల్ తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మనం దీనిలో పిండేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఇవి సీల్ తీసేస్తా. చాలా తక్కువ గాయస్, చూడండి. మొత్తం వేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎంత వచ్చిందో. ఓకే గాయస్, నేనైతే ఇవి పిండేసుకున్నాను. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి ఎంత వచ్చిందో నేను చూపిస్తాను, ఓకే గాయస్? మొత్తం ఇంత వచ్చిందనమాట ఆయిల్. సో ఇంత ఆయిల్తోనే మనం ఇప్పుడు ఆయిల్ ప్రిపరేషన్ చేసేసుకుందాం, ఓకేనా గాయస్? గాయస్, మనం ముద్ద మందారం పువ్వుని ఇలా తీసేసుకోవాలన్నమాట. సో ఇలా రేకులని అంటే ఈ మధ్యలో ఉన్నాయి కదా, ఇవి తీసేయండి. సో ఏ కరివేపాకు త్రుంచుకున్నాను, ముద్ద మందారం ఆకు, ఆయిల్. సో ఇప్పుడు ఏం చేయాలని మీకు అందరికీ ఆల్రెడీ క్లారిటీ వచ్చేసే ఉంటుంది. సో ఇవన్నీ మనం బాగా మరిగించాలన్నమాట. ఏ విధంగా అయ్యేంత వరకు మనం మరిగించాలనేది మీకు వీడియోలో తెలుస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. సో మనం ఇందాక తీసేసుకున్న ఆయిల్, ఓకేనా, దీన్ని బాగా మరగబెట్టుకోవాలి. ఆయిల్ బాగా మరగాలని లేదు, ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత వేసేయండి. ఎందుకంటే ఫుల్గా మరిగిన తర్వాత వేసేస్తే మాడిపోవచ్చు, దానిలో ఉన్న పోషకాలు పోవు అనమాట. సో మీకు తెలుసు కదా ఫస్ట్ ఏమేమి వేయాలో. ఫస్ట్ ముద్ద మందారం ఆకేసుకోవాలి. సో నేను కొంచెం ఇలా చుంచుకుంటాను, ఎందుకంటే ఆకులు పెద్దగా ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ ముద్ద మందారం ఆకు ప్లస్ కరివేపాకు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, చిన్నగా కలుపుతుండాలి, ఓకే. సో చూడండి గాయస్, ఇవన్నీ బాగా మగ్గి ఫస్ట్ ఇంత ఎత్తు ఉండింది కదా, ఇప్పుడంతా మగ్గిపోయి ఇలా అయిందనమాట. ఇవి బ్లాక్ కలర్ వచ్చేంత వరకు బాగా చేయాలి. నేను చెప్తాను అది ఎప్పుడని. సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి, ఓకేనా గైస్?
సో గాయస్, అయిపోవడానికి అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, ఇంకొక 2 మినిట్స్. సో గాయస్, ఫైనల్గా అయిపోయిందనమాట. సో ఇది మాడిపోలేదు, అలాగే మనకు పచ్చిగా కూడా లేదనమాట. సౌండ్ ఒక రకంగా వస్తుంది, ఇక్కడ ఫ్యాన్ సౌండ్కి మీకు వినిపించట్లేదు అనుకుంటా. సో మనకి ఇక్కడ బ్లాక్ బ్లాక్ కనిపించేది ఏంటంటే ఫ్లవరు. సో త్వరగా కలర్ మారిపోతుంది కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక నిమిషం, ఇప్పుడు ఒక ఇది ఉంది అనుకోండి, ఇది ఉంది కదా. సో మనకి అయ్యింది అని ఎప్పుడు అర్థమవుతుందంటే, ఇలా ఇది తిరిగినప్పుడు మనకు ఈ ఆయిల్ అనేది అయిపోయిందని అర్థం. ఓకేనా గైస్? ఇప్పుడు నేనైతే దీన్ని దించి చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? సో గైస్, అక్కడ మీకు వినిపించదని నేను మళ్ళీ ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాను అనమాట. సో మనము ఆయిల్ని మాడ కొట్టకూడదు, అంటే ఇది మాడిపోకూడదు అనమాట. సరేనా? నేను ఇందాకే చెప్పాను, ఇది మాడిపోకూడదు. చూడండి, జస్ట్ మనకి సౌండ్, మీరు సౌండ్ వినండి, ఇక్కడ పట్ పటాన్ సౌండ్, పట్ పటాన్ సౌండ్ వస్తుంది కదా. సో ఈ సౌండ్ వచ్చిన తర్వాత మనకు మంచి స్మెల్ వస్తుంది గాయ్స్, సూపర్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిన తర్వాత జస్ట్ మనం ఎలా టెస్ట్ చేయాలంటే, ఒక కరివేపాకు స్లీవ్ ఉంటుంది కదా, ఒక రెమ్మ తీసుకొని ఇలా జస్ట్ ఇలా తునిగిపోవాలి, అంటే విరిగిపోవాలి ఆకు, ఓకేనా? సో పువ్వు కివ్వు అన్నీ ఇదే అయి ఉంటుంది. సో గైస్, ఇప్పుడు మనమైతే ఇది చల్లారిన తర్వాత మనము వేరే బౌల్లోకి అయితే తీసుకొని మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఒక క్లాత్ వేసేసుకొని ఈ క్లాత్లోకి ఇదంతా వేసేసుకోవాలి, ఓకేనా? ఇది కూడా వేసేసుకోండి స్లీవ్స్. ఇప్పుడు మనం ఇలా పట్టుకొని ఇలా అనాలి, అంతా రావాలి బయటికి. విధంగా ఆయిల్ చల్లారిపోయింది అనుకున్నాను, కాలుతుంది చూసారా? చాలా ఆయిల్ మిస్ అయిపోతుంది మనం జస్ట్ ఊరికే ఇలా జాలడ పడితే. సో మనం దీంట్లో కూడా చాలా ఉంటుంది, అందుకే మీరు అలా తీసేయకుండా. కాలుతుంది గాయస్. సో గాయస్, ఫైనల్గా ఆయిల్ అయితే చూడండి ఈ కలర్లో వచ్చింది. ఎగ్జాక్ట్గా hairకి ఎంత సరిపోతుందో అంత డైలీ నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేసేస్తే బెటర్. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది రియల్గా. ఇందులో కరివేపాకు, ఫ్లవరు అవి ఆకులు వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. మనం ఆనియన్స్తో చాలా చేయొచ్చు, అప్పుడప్పుడు ట్రై చేస్తుండండి. అంటే ఇంట్లో ఉన్న వాటితోనే ప్రయత్నించండి, దానివల్ల ఉపయోగమే వస్తుంది కానీ ఫ్లాప్ అవ్వదు, హిట్టే అవుతుంది. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, because నా హెయిర్ కూడా మీరు చూడొచ్చు, అంటే లాంగ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను హెయిర్ అంతా ఇక్కడ పెట్టేసాను కాబట్టి కొంచెం తక్కువ కనిపిస్తుంది. కానీ నా హెయిర్ కొంచెం ఈ మధ్య హెయిర్ ఫాల్ అయింది, because నేను ఈ ఆయిల్ వాడట్లేదు, ఎందుకంటే టైం లేక చేసుకోవడానికి టైం లేదు. అందుకే ఇప్పుడు నేను ప్రిపేర్ చేశాను, అది మీతో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. సో ఓకే గాయ్, సో చూడండి మళ్ళీ ఒకసారి ఆయిల్ బయట ఖర్చు చేయకుండా మనం ఇంట్లోనే మంచిగా కోకోనట్ ఆయిల్తో ఇలా రెమెడీ ఇంట్లో హోమ్లో దొరికే ఏవైనా రెమెడీస్ తీసుకొని ఇలా చేసుకోవడం చాలా మంచిది. మన ప్రకృతే ఇస్తుందండి మనకు, బయట తీసుకోవడం ఎందుకు చెప్పండి, ఊరికే డబ్బులు ఖర్చు, మళ్ళీ హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. So okay guys, thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. మళ్ళీ చివరితో మళ్ళీ కలుద్దాం. See the next video. Bye bye.